Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో మీకందరికీ కూడా దేవుని నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి కాలము మనమందరం కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉన్నాం కదా. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కుటుంబంలోని ప్రతి సభ్యుడు కూడా మరి తమ యొక్క ఇంటికి సుఖంగా క్షేమంగా చేరి ఉన్నందుకు ఎంతో బడలిక ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇండ్లు చేరామంటే ఎంత ప్రశాంతత ఉంటుంది కదా, మనసుకి నెమ్మదిగా ఉంటుంది. మరి అలాంటి స్థితిలోకి మనమంతా ఉన్నాము. ఈ సమయంలో మనము కుటుంబ ప్రార్థనలు, దేవుని వాక్యము ధ్యానము, మరి దేవుని స్తుతిస్తూ మనము ఇంత గొప్ప దినాన్ని మనకి ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. ఈ దినము దేవుడు మనతో ఏ విధంగా మాట్లాడుతున్నాడు అంటే 57వ కీర్తన 9-10 వచనంలో, నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలం వరకు వ్యాపించి ఉన్నది. ప్రభువా, జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను అని దావీదు భక్తుడు చెప్తూ ఉన్నాడు. నిజమే, మనం అనుదినము కూడా ఈ విధంగా మనం జయప్రదంగా మన దినాన్ని ముగించుకొని ఇంటికి చేరినప్పుడు మనం ఎంతో సంతోషంతో దేవుణ్ణి స్తుతించాల్సిన వారమై ఉన్నాము. దినదినము ఆయనకు మనము ఎంత కృతజ్ఞతలు చెల్లించినా అది సరిపోదు కదా. ఎంత గొప్ప దేవుడు, మనలను కునుకక నిద్రపోక కాపాడే దేవుడు, మన కుడి ప్రక్కన నీడగా ఉండు దేవుడు. కుడి మన ప్రక్కన 1000 మంది పడినా మన ప్రక్కన 10,000 మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదని వాగ్దానం ఇచ్చిన దేవుడు. అలాంటి గొప్ప దేవుడు తన దేవదూతలను మనకు కాపుదలుగా ఉంచి నడిపించిన విధానాన్ని బట్టి, మన ప్రయాణాలను క్షేమంగా చేర్చిన విధానాన్ని బట్టి మనం ఎంతగానో స్తుతులు చెల్లించాలి కదా. దావీదు అలాగే చేస్తున్నాడు. అతడు ఎంతో కష్ట స్థితిలో ఉన్నాడు, ఎంతో సమస్యలలో ఉన్నాడు, మరి తొందరలో ఉన్నాడు, యాంగ్జైటీతో ఉన్నాడు, ఆందోళన. ఎప్పుడు పట్టుకుంటారో, సౌలు రాజు ఎప్పుడు పట్టుకుంటాడో, అతని సైనికులు తనపై ఎప్పుడు దాడి చేస్తారో తెలియని స్థితి, పరిగెత్తుతూ పారిపోతూ దాక్కుంటూ ఉన్నటువంటి ఆ పరిస్థితులలో కూడా అతడు నిత్యము కూడా దేవుని కృప కొరకు కనిపెడుతున్నటువంటి వాడు. అతడు దేవుని యొక్క కృప కొరకు కనిపెడుతూ దేవుని స్తుతించాలని ఎంతగా ఆశపడుతున్నాడంట. అతను అంటున్నాడు, నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది. ఆయన ప్రేమ ఎలాంటిది అంటే ఆకాశం కంటే ఎత్తైనది. ఆయన అందుని బట్టి నేను ఎంతగానో నీకు స్తుతులు చెల్లిస్తానని దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాడు. ఆయన సత్యము మేఘమండలం వరకు వ్యాపించి ఉన్నది కనుక నేను పాడుతూ స్తుతిస్తాను, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, ప్రజలలో నిన్ను కీర్తిస్తాను అని అతడు ఎంతగానో ధైర్యంగా దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాడు. అతని జీవితంలో అతడు హృదయపూర్వకంగా చేస్తున్నటువంటి ఈ కార్యం నిమిత్తమై అతడు హృదయానుసారుడుగా పేర్కొన్నాడు. దేవుడు అతనిని తన హృదయానుసారుడుగా, తన చిత్తానుసారుడుగా పేర్కొన్నాడంటే ఎంత ప్రేమ అతనికి దేవుని పట్ల ఉన్నది. దేవుడు మన ప్రేమను చూస్తున్నాడు. ఆయన అడుగుతున్నాడు, మీరు మీ పూర్ణ హృదయంతో నన్ను ప్రేమించండి అని అడుగుతున్నాడు. కానీ మనం ప్రేమించడానికి మనకైతే చేతనే కాదు. కానీ ఎప్పుడైతే ఆయన మనకంటే అంటే మనము ఆయనను ప్రేమించడానికి ముందుగానే ఆయన మనల్ని ప్రేమించి మన కొరకు తన ఒక్కడే కుమారుని పంపించాడు. ఆ విషయాన్ని మనం ఎప్పుడైతే గుర్తిస్తామో, ఎప్పుడైతే గ్రహిస్తామో అప్పుడే మనము నిజంగా ఆయనను ప్రేమించగలుగుతాము, హృదయపూర్వకంగా ప్రేమించగలుగుతాము, హృదయపూర్వకంగా ఆరాధించగలుగుతాము, హృదయపూర్వకంగా ఆయనతో సమయం గడపగలుగుతాము, ఆయనకు సమస్తం కూడా చెప్పుకోగలుగుతాము. అతడు ఎంత ఊహాజనితంగా అతడు ఎంతగానో మరి ఒక కవిత రూపకంగా మరి దావీదు చెప్తున్నాడు. ఆయన కృప ఎంత ఉన్నతమైనది, ఆకాశం కంటే ఎత్తైనదని, సత్యము మేఘమండలం వరకు వ్యాపించినదని ఒక గొప్ప చిత్రాన్ని అతడు మనకు చూపిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా అతడు ఎంతో ధైర్యంగా ప్రజలలో నేను నీకు కృతజ్ఞత అంటే అందరి ముందు కూడా మనం దేవుని స్తుతించాలి, అందరి ముందు ఆయనను కీర్తించాలి. మనం చాలాసార్లు వెనకాడుతూ ఉంటాం. అందరి ముందు దేవుని గురించి చెప్పాలంటే, అందరి ముందు మనము ఏవైనా దేవుని గురించి మాట్లాడాలంటే మనము ఎంతగానో వెనకాడతాం. కానీ మనం ఎప్పుడైతే నిజంగా ఆయనను ప్రేమిస్తామో అప్పుడు మనం అన్నీ చెప్తాం కదా. మన ఇంట్లో వాళ్ళ గురించి, మన తల్లి గురించి, తండ్రి గురించి, అక్క చెల్లెళ్ళ గురించి, అన్నదమ్ముల గురించి అన్నీ చెప్పుకుంటాం కదా. అలాగే దేవుని గురించి కూడా చెప్పాలి. ఎందుకంటే ఒకవేళ మనము ఏదో సువార్త ప్రకటించడమో లేకపోతే ఒక ఏదో ప్రసంగం చేయడం అని కాదు, కానీ మన జీవితంలో దేవుడు చేసిన గొప్ప సాక్ష్యం ఏదైనా ఉంటే, అనుదినము మనకు ఎన్నో సాక్ష్యాలు ఉంటాయి. అనుదినము దేవుడు మనల్ని ఎంతగా కాపాడుతున్నాడు ఆ విషయాలను మనం చెప్పుకోవచ్చు కదా, మనము షేర్ చేసుకోవచ్చు మన స్నేహితులతో. మనం ఎక్కడ పనిచేస్తున్నామో అక్కడ మన యొక్క సన్నిహితులతో మనము షేర్ చేసుకోవడం వల్ల మనం దేవుణ్ణి ప్రకటించిన వారం అవుతాం. వాళ్ళు మారుతారా, వాళ్ళు దేవుణ్ణి నమ్ముతారా నమ్మరా అన్నది మనకు సంబంధం లేదు. ఎందుకంటే మనం చేయవలసిన పని మనం చేయాలి, దేవుడు చేయవలసిన పని తాను చేస్తాడు. పరిశుద్ధాత్ముడు అక్కడ ఉంటాడు కనుక పరిశుద్ధాత్ముడు తాను చేయవలసిన కార్యము తను జరిగిస్తూ ఉంటాడు. కనుక ఈ విధమైనటువంటి గొప్ప ఆశ మనం కలిగి ఉండడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆయన ప్రేమ, ఆయన నమ్మకత్వము, ఆయన యొక్క నమ్మకత్వాన్ని బట్టి మనము దేవుణ్ణి ఎంతగానో స్తుతించవలెను, స్తుతించాలి. స్తుతించే ఆ యొక్క ఆకాంక్ష మనలో పుడుతుంది ఎప్పుడైతే మనము దానిని గ్రహించి అనుభవిస్తామో. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈ రాత్రికాలము మనము ప్రార్థనలోకి వెళ్దాము. మనము అందరము క్షేమంగా ఇంటికి చేరి ఉన్నామంటే అది దేవుని కృప. అయితే ఏ కుటుంబంలోనైనా ఏ సమస్యలు ఉన్నప్పటికీ ఆ సమస్యలన్నీ ఎత్తి పట్టుకొని ప్రార్థన చేద్దాం. మరి ఎంతోమంది అనేక సమస్యలతో ఉన్నారు. ఏ చెప్పలేనన్ని సమస్యలు మనం అసలు వివరించలేము. ఏ కుటుంబంలో ఎలాంటి సమస్య ఉంటుందో తెలియదు. చిన్నది కానీ పెద్దది కానివ్వండి, ప్రతి కుటుంబంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. అయితే మనము ఏ సమస్య అయినా సరే దేవుని దగ్గరికి తీసుకువెళ్ళవచ్చు. అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే దేవుని దగ్గరికి వెళ్దాం.
పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రం నాయన. మా ప్రభా, మొదటగా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఎందుకంటే ఈ దినమంతా కూడా మమ్మల్ని జయప్రదంగా నడిపించారు, మమ్మల్ని క్షేమంగా నడిపించారు, మాకు క్షేమకరమైనటువంటి ప్రయాణాలను ఇచ్చారు. మేము ఎక్కడెక్కడ తిరిగినా అక్కడంతా కూడా మీరుండి మా కాలు జారకుండా మీరు కాపాడి నడిపించిన దేవా, నీకే వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు దేవా చేసే దేవా, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. మా ప్రభా నాయన, మరి మా యొక్క జీవితంలో ఈ దినమంతా కూడా మాకు మీరు ఇచ్చిన జ్ఞానమును బట్టి, మీరు ఇచ్చినటువంటి ప్రతి విధమైన తెలివిని, మరి స్కిల్స్ను, వీటన్నిటిని బట్టి కూడా నీకు వందనాలు. మా పనులలో మేము ఎంతో జాగ్రత్తగా చేసి మేము క్షేమంగా ఇంటికి చేరగలిగినందుకు, జయప్రదంగా ముగించుకున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మరి పిల్లలు తండ్రి, విద్యార్థులు ఎవరెవరైతే నైనా వారి యొక్క పరీక్షలు రాసి విజయం పొందుకున్నారో, లేకపోతే ఇంకా రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్నారో వారందరినీ కూడా మీరు కనికరించండి. ఇంకా ఏవైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధపడుతున్న బిడ్డలు ఉన్నట్లయితే వారందరికీ కూడా మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కగా ప్రిపేర్ అయ్యి వారు పరీక్షలు చక్కగా రాయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ప్రతి కుటుంబంలో కూడా సమాధానం అనుగ్రహించండి, సంతోషం అనుగ్రహించండి ప్రభానైనా. మరి నీవు ఆ ఇంట్లో ఉండి నాయన ప్రేమ కలిగినటువంటి ఆ వాతావరణాన్ని మీరు అక్కడ ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఏ కుటుంబంలో అయితే ఎంతమంది అనారోగ్యంతో ఉన్నారో వారందరినీ బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. స్వస్థత వారికి దయచేయమని, శీఘ్రంగా దయచేయండి మా ప్రభానైనా. ఎవరైనా సర్జరీలు అయి కోలుకుంటూ ఉన్నట్లయితే వారందరూ త్వర త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి ప్రభానైనా. మరి పిల్లలు ఆ ఇంటి కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ఆ యాంగ్జైటీని అంతటిని కూడా తొలగించండి, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయమేడ ప్రభా, మరి నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. ఎంతో కృంగుదలలో ఉన్నారు, వారిని లేవనెత్తండి. మరి అనేక మంది ప్రభా వివాహములు కుదరక ఎంతోమంది కృంగుదలలో ఉన్నారు, వారిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. సంతానం లేని వారిని వైపు చూస్తున్నారు నాయన, వారిని దర్శించండి. వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం. సంపూర్ణమైన ఆరోగ్యంతో చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి. ఈ సమయంలో ప్రసవంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి నాయన వారికి చక్కటి మరి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దయమేడ, మరి నీవెంత గొప్ప దేవుడు ప్రభా, ప్రతి ఒక్కరిని కాపాడుతున్న దేవుడు. ఈ దినం ఎంతమంది అయితే అనుకోని రీతిలో ప్రమాదములకు గురయ్యారో, ఎంతమంది అనుకోని రీతిలో ఆకస్మిక అనారోగ్యానికి గురయ్యారో, మరి హార్ట్ అటాక్స్ అయినా, పారాలిటిక్ స్ట్రోక్ అయినా ఏదైనా సరే తండ్రి దయ ఉంచి వారిని కనికరించి కాపాడి సంపూర్ణమైన ఆరోగ్యమును వారికి అనుగ్రహించి లేవనెత్తి వారు త్వరగా కోలుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అతని తగిన ట్రీట్మెంట్ వారికి త్వర త్వరగా దొరుకున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన.
మా ప్రభా తండ్రి, ఎంతమంది డాక్టర్లు, నర్సులు ఈ రాత్రి వేళలో డ్యూటీలు చేస్తున్నారో వారికి అందరికీ కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. ఇతర సిబ్బందిని కూడా మీరు కనికరించండి. వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించండి. మా తండ్రి, నీ కాపుదలను వారికి అనుగ్రహించండి. సైనికులను ఆశ్రయించండి తండ్రి. మా సరిహద్దులు, దేశ సరిహద్దులలో ఉన్న ఉద్రిక్త వాతావరణాన్ని తొలగించండి. సంపూర్ణంగా శాంతిని, సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన, మరి ఈ పరిస్థితులన్నింటినీ నీ కంట్రోల్లో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మరి అనేక మంది ఇతర డిపార్ట్మెంట్స్లో ఎవరెవరైతే రాత్రులు డ్యూటీలు చేస్తారో వారందరినీ కూడా కనికరంతో కాపాడమని, సరైనటువంటి రీతిలో పనిచేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి, మరి ఎంతమంది అన్యాయానికి, అక్రమాలకు గురై వేదనతో ఉన్నారో అలాంటి వాళ్ళని అందరినీ కూడా దయ ఉంచి మీరు ఆదరించి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు సహాయుడివై తండ్రి వారిని ఆదుకునే దేవుడు ఉన్నావు ప్రభా. మేము నీ పైన ఆధారపడి ఉన్నాం తండ్రి, కనికరించమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది నాయన దిక్కులేని వారు, అనాథలు, మరి వృద్ధులు, చిన్నారులు, నిరాదరణకు గురైనటువంటి వారు మా ప్రభా ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు కనికరంతో ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ యొక్క కృప ప్రతి ఒక్కరికి దయచేయమని ఎంతగానో ప్రార్థిస్తున్నాం నాయన. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలను వాళ్ళను కూడా మీరు దీవించండి ప్రభా. మా తండ్రి, ఏ ఒక్కరు కూడా మరి ఇబ్బందులు పడకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాం. లోకమంతా నాయన నీ వైపు చూస్తున్నది. లోకమంతా ప్రభా మరి వారి పైన నీ దృష్టి ఉన్నది కదా మా తండ్రి దేవా, మీరు చూస్తున్నారు, ప్రతి ఒక్కరిని మీరు చూస్తున్నారు ప్రభా. ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి రక్షించు దేవుడవు నీవే మా తండ్రి దేవా. నీ కృపాసత్యములను పంపించమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా నాయన, నీవు ఆకాశం కంటే అత్యున్నతుడుగా నిన్ను నీవు కనపరుచుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేమందరం కూడా నిబ్బరంగా నీ వైపు చూస్తూ పాడుచూ స్తుతిగానం చేసే కృపను మాకు దయచేయండి నాయన. నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు. ప్రజలలో మేము నిన్ను కీర్తించే కృప మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినం రాత్రి ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. మరి ప్రభా, వారు ప్రయాణిస్తున్న వాహనాలపై నీ రక్త ప్రోక్షణ ఉంచమని ప్రార్థిస్తున్నాము. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని మీరు ఆశీర్వదించి వారికి కావాల్సిన శక్తిని, బలమును అనుగ్రహించండి. అప్రమత్తతతో వారు ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి. ఎవరెవరు తండ్రి ఇంకా నిన్ను అంగీకరించకున్నారు వారందరినీ తెలుసుకొనిలాగున కృప చూపించండి ప్రభా. వారి హృదయాలను, కఠినమైన హృదయాలను మీరు మరి మెత్తన చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి వారి హృదయాలను తెరవండి, వారు గ్రహించగలిగే హృదయాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీ వైపుకు తిరుగునట్లుగా ప్రతి ఒక్కరిని మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా ప్రభా, ఎంతమంది దుర్వ్యసనాలకు బానిసలై ఎంతో భయంకరమైన బంధకాలలో ఉన్నారో వారికి అందరికీ యేసు నామములో విడుదల కలుగును గాక. సంపూర్ణమైన ఆరోగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ దినము బిజినెస్లో లాస్ వచ్చినందుకు ఎంతమంది కృంగుదలలో ఉన్నారో వాళ్ళని లేవనెత్తి వారికి తగిన మంచి మార్గమును చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కోలుకునేలాగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ప్రతి ఒక్కరిని కూడా నాయన మరి నీవు గమనిస్తున్నావు. నీ పైన ఆనుకొని ఉన్నటువంటి ప్రతి ఒక్కరిపైన నీ దృష్టి ఉన్నది కనుక ప్రభా, మేము ప్రతి ఒక్కరము నీ పైననే ఆధారపడి ఉండడానికి మీరు మాకు కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రికాలం మేము నిద్రించబోతుండగా మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రాత్రి వేళ కలుగు భయాలకైనా, చీకట్లో కలుగు ఇబ్బందులకు కానీ, తెగుళ్ళకు కానీ మేము భయపడమని, మీరు భయం కలగకుండా ఉంటుంది అని మీరు వాగ్దానం ఇచ్చినారు తండ్రి. దాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. నీ దేవదూతల కాపుదల మాకున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి తండ్రి, మా పైన నీ రక్తపు కంచెను ఉంచండి ప్రభా. రాత్రి పరుండినప్పుడు తండ్రి మేము నీ వాక్యమును ధ్యానించుకుంటూ పరుండినట్లుగా కృప చూపించమని, మా హృదయములలో ధ్యానం చేసుకొని ఊరుకున్నట్లుగా సహాయం చేయండి. అవును ప్రభా, మేము ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా సురక్షితంగా ఉంటాము. ఎవరెవరైతే ఒంటరిగా ఉన్నారో వారందరినీ మీరు సురక్షితంగా ఉంచే దేవుడు. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభా, ప్రతి ఒక్కరికి కూడా మరి మీరు నీ యొక్క దయను కుమ్మరించే దేవుడు అంటున్నారు నాయన. మా ప్రభా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఒంటరిగా ఉన్నా కూడా ఎవరు భయపడవలసిన అవసరం లేదు మా తండ్రి. మరి ఎలాంటి దొంగ భయాలు కానీ, దుష్ట స్వప్నాలు కానీ, మరి ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా మమ్మల్ని కాపాడి మా కుటుంబమును, మా కుటుంబ సభ్యులందరూ కూడా నాయన వారందరిపైన కూడా నీ రక్తపు కంచె వేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా, రాత్రి అంతా ఈ మంచి రెస్ట్ అనుగ్రహించండి ప్రభా. రేపటి దినాన్ని మేము చేయబో కార్యములు అన్నీ కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాము. రేపు మేమేం చేయాలని ప్లాన్స్ వేసుకున్నామో ఆ ప్లాన్స్ అన్నీ కూడా సఫలం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. నీకే స్తోత్రం చెల్లించుకుంటూ ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.